హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తనే మా ఫ్రెండ్ రాజేష్.
హాయ్ హాయ్.
ఈరోజు ఇతను ఏం చేస్తున్నాడో తెలుసా? ఈరోజు గొర్రె మేకను కోసిండ్రు. ఆ మేక తలకాయని కాపడం కోసం అని చెప్పేసి అని ప్రిపేర్ చేస్తాడు. అది ఎట్లా కాపుతారు, దాన్ని ఎట్లా క్లీన్ చేస్తారు అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేద్దామని చెప్పేసి అని ఈ వీడియో చేయడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చలో వీడియో చూసేద్దాం. సో అన్నీ మనోడు తీసుకెళ్తున్నాడు చూడండి, అన్నీ రెడీ చేస్తాడు. అంటే ఫస్ట్ మంట పెట్టాలి కదా, అదే పెడుతున్నాడు. మంట పెట్టడానికి స్టార్ట్ చేస్తున్నాడు. ఆ గిప్పులు అయిపోతే మళ్ళీ పోయి తీసుకొచ్చిండు. మంట పెడుతున్నాడు అని చూడండి.
ఇబ్బంది గాలి వస్తుంది.
గాలి వచ్చేసరికి సరిగా అంటు అంటుకోవట్లేదు. బాగా గాలి వస్తుంది కదా, సరిగా అంటుకోవట్లేదు చూడండి. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా అంటుపెట్టిండు, అంటుకున్నది. ఓకే, స్టార్ట్ చేస్తాడు. మంట కొంచెం పెద్దగా వచ్చేటట్టు పెడుతున్నాడు. ఈ తలకాయను కాపడం కోసం కట్టె తయారు చేస్తారు కదా, అది తయారు చేస్తాను మావాడు. అట్లా షార్ప్గా ఉంటే దాని ముక్కులో ఇట్లా పెట్టేసి కాపడానికి కంఫర్ట్గా పట్టుకోవడానికి తయారు చేస్తారు. దానికైతే రెడీ చేసిండు, కంప్లీట్ అయింది. సామాన్ అంతా పట్టుకొని వస్తాడు. మావాడు వచ్చేసరికి పెట్టిన మంట దగ్గర పడ్డది, కట్టెలన్నీ కాలిపోయినాయి చూడండి. మావాడు కొంచెం లేజీగా ఉంటాడు.
అరే, ఏ ఊరు నుంచి వస్తున్నాడు
అన్నీ మొత్తం దగ్గరికి.
నువ్వు? తలకాయ కాపుతా.
ఓకే, మొత్తానికైతే తలకాయకి సెట్ చేసిండు. స్టార్ట్ చేస్తాను మావాడు. ఏంది అది సెట్ సెట్ అవుతలేదా? Okay, as your comfort. ఆ కట్టెలు సరిపోవు కదా,
తెచ్చుకున్నాం తెచ్చుకున్నాం.
ఇట్లా కాలవాలి. కాల్చిన కొద్దీ ఆ పైన హెయిర్స్ అన్ని కాలిపోతూ ఉంటే కత్తితో ఇట్లా గీక్తూ ఉంటే స్మూత్ అవుతుంది. ఇట్లా కట్టెలు ఎగేయాలరా, కట్టెలు ఎగేస్తూ ఉంటే
నువ్వు ఉన్నావా నేను అనుకుంటా.
బా కట్టెలు ఎగేసి మంట మంట కొంచెం ఎక్కువ పెడితే మంచిగా కాలుతుంది. వీటి మీద కాళ్ళు వేయాలి, కాళ్ళు ఎట్ టైం ఈ కాళ్ళను కూడా అందులో వేస్తే కాలుతూ ఉంటాయి చూడండి కాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇవే కాళ్ళు. ఇలా కాళ్ళను కూడా వేస్తూ ఉంటే అవి కూడా కాలుతూ ఉంటాయి లైన్లో, అవి కూడా దగ్గరికి వస్తాయి. వాడు చాకు కత్తి రెడీ చేసుకుంటాడు. ఆ తలకాయని ఇందులో పెట్టి ఇట్లా దాన్ని క్లీన్ చేస్తూ ఉంటాడు కాలినంత వరకు. ఏ తీ, కాలుతుందిగా, కాలింది కదా, ఆ కాలిన దాన్ని ఇట్లా చేస్తూ ఉంటాడు. అది క్లీన్ అవుతుంది చూడండి. అది కొంచెం ఎక్కువ కాలాలి కావచ్చు, అందుకని కొంచెం స్కిన్ లేస్తా. గిట్లు గిట్లు అయితే బాగా బాగుంటుంది,
స్కిన్ లేసినట్టుగా మంచిగా నీట్గా వస్తాను.
నీట్గా వస్తుంది అన్నట్ట. అయిందా? ఎంతవరకు అయింది?
అయింది, మళ్ళీ ఒకసారి పెట్టాలి.
అయ్యో మంట చల్లారిపోతుంది కదా, ఇంకా కొన్ని కట్టెలు అయితే బాగుండు.
పెట్టు.
ఓకే, కొన్ని కట్టెలు తెద్దాం. కాళ్ళు తీయవా ఆ కాలు మరి? ఫ్రెండ్స్ మొత్తానికైతే మావాడు తలకాయ కూరకు రెడీ చేసిండు. అంత కంప్లీట్గా క్లీన్ చేసిన చూడండి అప్పటికిప్పటికి ఎలా ఉందో. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.